ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మరొక ఆధ్యాత్మిక సత్యమును గ్రహింప చేయగలిగిన, మానవ విలువలను బలపరచగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనము. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారి అందరితో కూడా ఆనందించెను. ఈ మాటను గురించి లేదా ఈ వచనమును గురించి ఆలోచన చేసి విశ్లేషణ చేసినప్పుడు సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది అనే విషయాన్ని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకనగా మానవ జీవితము అనేది ఎంతో విలువలతో కూడుకున్నది, ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది అంటే, నేడు ప్రస్తుత ప్రపంచములోని మానవ సంబంధాలను మనము గమనించినప్పుడు ఈ విలువలు, కుటుంబంలో ప్రాముఖ్యత అనేది ప్రమాదకరమైనటువంటి స్థితికి దిగజారిపోయినటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉంటున్నాయి. ఎందుకనగా విలువలను, నీతి న్యాయములను, యథార్థతను, ఐక్యతను, మానవత్వమును పాడు చేసుకొనుచు తమ తమ కుటుంబాలలో, సమాజములో ఆనందానికి, సంతోషానికి, నెమ్మదికి, సమాధానమునకు అవకాశము లేనటువంటి విచ్ఛిన్నము చేయబడుచున్నటువంటి గృహ నిర్మాణములో మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. అనగా అలాంటి కుటుంబ జీవితములో మానవుడు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాడు. అనగా ఒకే కుటుంబంలో అందరూ కలిసి నివసిస్తున్నప్పటికీ భార్య బిడ్డలు, అత్త మామలు, ఇరుగు పొరుగు లేదా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఈ విధముగా అందరూ ఒకే ఇంటిలో కలిసిమెలిసి జీవిస్తున్నప్పటికీ ఆ కుటుంబాలలో ఆనందము సంతోషము అనేది అంతరించిపోయినటువంటి లేదా ప్రమాదములో ఉన్నటువంటి స్థితిగతులని ప్రతి ఇంటిలో మనం గమనిస్తూ ఉంటున్నాం. వీటన్నింటికీ కారణము ఏమిటి అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అనగా ఒకే ఇంటిలో అనేకులు కలిసి ఉన్నప్పటికీ వారి వారి స్థితిగతులను బట్టి కలిసిమెలిసి జీవించలేని, గౌరవించుకోలేనటువంటి పరిస్థితులను బట్టి కోపంతోనూ, ఈర్ష, పగ, ద్వేషములతోనూ, హింసాయుతమైనటువంటి ఆలోచనలతోనూ జీవిస్తూ తమ తమ కుటుంబాలలో ఆనందించలేనటువంటి పరిస్థితికి నేటి మానవ వ్యవస్థను మనము దిగజారిపోయినట్లుగా గమనిస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో లేదా సమయములో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు ఈ అపోస్తలుల కార్యముల గ్రంథములో ఈ 16వ అధ్యాయము 34వ వచనమును మనం గమనించినప్పుడు అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. ఇక్కడ ఒక చెరసాల నాయకుని గురించి వ్రాయబడినది. ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు పౌలు శీలాలు దేవుని యొక్క సువార్తను, అనగా మానవ విలువలను, సామాజిక జీవితాన్ని, నీతి న్యాయములను అనుభవించ మేల్కొల్పగలిగినటువంటి సువార్త పరిచర్యలో దైవ సంబంధమైన నీతి యుక్తమైనటువంటి జీవితాలను గురించి క్రీస్తు యొక్క రక్షణ సువార్తను అందిస్తూ వారు ప్రయాణము చేస్తున్నటువంటి సందర్భంలో వారి మీద నిందలు మోపి వారిని చెరసాల పాలు చేసినప్పుడు చెరసాలలో వేయబడిన వారు సైతము అదిగో ఆ చెరసాలనే ఒక సువార్త ఆలయముగా మార్చుకొని సువార్త ప్రకటిస్తున్న లేదా పాటలు పాడుచున్నటువంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి గొప్ప అద్భుతం ఏంటంటే భూకంపము కలగడం. చెరసాల యొక్క తలుపులన్నీ తెరవబడినటువంటి పరిస్థితిలో చెరసాల నాయకుడు భయపడిన వాడై, ఇదిగో నా చెరలో ఉన్నటువంటి వారు ఎక్కడికో పారిపోయినారని తన ప్రాణాన్ని హాని చేసుకోబోతున్నటువంటి సందర్భంలో అక్కడున్నటువంటి పౌలు శీలలు అతనిని ఆదరించి ధైర్యపరిచి, ఇదిగో ఈ కార్యమునకు నీవు పూనుకొనకూడదు అని అతన్ని ధైర్యపరిచిన విధానం అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా అతడు దేవుని యొక్క గొప్పతనమును తెలుసుకొని, దేవుని యొక్క ఆ యొక్క నడిపింపును తెలుసుకొని, వీరిలో ఉన్నటువంటి ఆ జీవిత విధానమును, ప్రవర్తనను గమనించిన వాడై తన కుటుంబానికి తీసుకొని పోయి వారి ద్వారా సువార్తను విన్నప్పుడు ఆ సువార్త ద్వారా వారి యొక్క జీవితాలు మేల్కొల్పబడి తన జీవితంలో రక్షణ ఏమై అవసరమై ఉంది, తన జీవితము ఏ విధమైనటువంటి రక్షణను అనుభవించాలి అనే ఒక విధానానికి వచ్చి పశ్చాత్తాపపడి కుటుంబంలో సంతోషింపలేని, ఆనందించలేని, ఇదిగో యథార్థంగా బ్రతకలేని అలాంటి జీవితానికి అంతము పలికి వారు కుటుంబముతో సంతోషించేటటువంటి జీవితానికి మార్చబడడానికి కారణము అక్కడ వారు ప్రకటించినటువంటి సువార్త. విలువలు నేర్పబడ్డాయి, దేవుని రక్షణ కార్యము అందించబడ్డది, వారి యొక్క అత్యవసర పరిస్థితి ఏమిటి అని వారికి తెలియజేయబడ్డది. అందుకే వెంటనే వారు బాప్టిజము పొందిన వారై తన కుటుంబముతో వారు ఆనందించగలిగినారు అనే విధంగా అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, మనల్ని మనము పరిశీలించుకున్నప్పుడు ఈరోజు ఉదాహరణకు మనం చూసినప్పుడు కుటుంబ విలువలను, సామాజిక విలువలను గ్రహింప చేయగలిగిన ఎన్నో పుస్తకాలను చదువుతూ ఉంటాం, ఎన్నో బోధలను వింటూ ఉంటాం. చుట్టుప్రక్కల ఎంతో మంది ద్వారా కుటుంబ విలువలను గురించి ఏ విధంగా మానవ జీవితము కలిగి జీవించాలనేటటువంటి బోధలు, నీతి బోధలు వింటూ ఉంటాము. కానీ గ్రహించలేనటువంటి, అన్వయించుకోలేనటువంటి, మేల్కొల్పబడలేనటువంటి దౌర్భాగ్య స్థితిలోనే మానవుడు తన జీవితాన్ని కొనసాగిస్తూ తన కుటుంబంలో ఆనందమును కనుగొనలేకపోతూ ఉంటున్నాడు. తన జీవితంలో కలిసిమెలిసి జీవించాలనేటటువంటి అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, పిల్లలు, భార్య, భర్త అనేటటువంటి ఆ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ఆనందాన్ని సైతము ఆనందించలేనటువంటి స్థితిలో ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మానవ జీవితము అది ఎంతో అత్యున్నతమైనది. కుటుంబ జీవితము దేవుడిచ్చినటువంటి గొప్ప వరము. ఆ కుటుంబ జీవితంలో ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతున్నాం, ఏ విధంగా సంతోషించగలుగుతున్నాం, ఏ విధమైనటువంటి బోధల ద్వారా మేల్కొల్పబడుతూ ఉంటున్నాం. ఈ జీవితము, ఈ కుటుంబము మళ్ళీ వస్తుందో రాదో ఎవరికి తెలియదు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఉదయకాల సమయంలో మానవ జీవితాలను ఇలాంటి క్లిష్టమైన, సమస్యాత్మకమైన, కృంగిపోతూ ఉంటున్న ఇదిగో ఈ చెరసాల యజమానుని వలె సంతోషించలేని, ఆనందించలేని, ఇదిగో తనను తాను హాని చేసుకోవాలన్నటువంటి దురుద్దేశము కలిగినటువంటి భయముతో కూడినటువంటి పరిస్థితులు ఉంటూ ఉండవచ్చు. అయినప్పటికీ నీవు నీ చెవిని ఒకసారి నీతి బోధల వైపు తిప్పు, యథార్థత వైపు తిప్పగలుగు. అవసరమైతే దేవుని వాక్యమును మళ్ళీ తిరిగి పునరాలోచన చేయగలుగు. నీ కుటుంబంలో నెమ్మది, ఆనందము నింపగలిగిన ఎన్నో బోధలు నిత్యము అందించబడుచు ఉండగా వాటిని గ్రహించి అన్వయించుకొని హానికరమైన కుటుంబ ఐక్యతను, సమాధానమును, ఆనందమును పాడు చేయుచున్న అడ్డుగా ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొనగలిగినటువంటి శక్తి దేవుడు నీకు నాకు ఇవ్వగలడని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము మనల్ని పరిశీలించుకొని మన ఇంటి వారితో, మన కుటుంబముతో, మన పిల్లలతో, భార్య బిడ్డలతో లేదా తల్లిదండ్రులతో మనము ఆనందించగలిగినటువంటి స్థితిని అన్వయించుకోగలుగుతున్నామా, అనుభవించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, కుటుంబ జీవితము అనేది నీవిచ్చినటువంటి గొప్ప వరము మానవ జీవితాల్లో. నువ్వు నీ ఇష్టపడి ఇచ్చినటువంటి గొప్ప ఆ సంకల్పము, దానిని మా జీవితాలలో ఏ విధంగా ఆనందించగలుగుతున్నాం, సంతోషించగలుగుతున్నాము అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఈ చెరసాల నాయకుని వలె హానికరమైన, సంతోషించలేని జీవితమును కలిగి ఉన్నట్లయితే, ఇదిగో సువార్త ఏ విధంగా ప్రకటించబడడం ద్వారా మేల్కొల్పబడి రక్షణ పొందుకొని తిరిగి మా మా కుటుంబాలలో అతడు ఏ విధంగా సంతోషించగలిగినాడో ఆ సంతోషాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకముగా ఇట్టి సమయంలో నీ చిత్తమును, నీ సంకల్పమును నెరవేర్చగలిగిన గొప్ప ఆదరణను, ధైర్యమును ప్రతి బిడ్డకు దయచేయమని, కన్నీళ్లతో, దుఃఖముతో, బాధతో, ఇదిగో అనారోగ్యము పరిస్థితులతో హాస్పిటల్లో ఉండి అయ్యా దేవా ప్రభు అని ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను కూడా కనికరించుమని, వారి ప్రయాణాలలోను, పనులలోను, ఉద్యోగ స్థితులలోను, చేతుల కష్టార్జితములలోను, కూలి పనులలోను నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.